హలో నమస్తే, welcome to my channel Nag Vlogs. ఇప్పుడు నేను చెప్పబోయే అంశం థంబ్నెయిల్లో సూచించినట్లుగా అతి ముఖ్యమైన అంశం. ప్రతి కుటుంబంలోనూ భార్య భర్త ఎదుటివారి సంక్షేమం కోసం తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటనేది దీంట్లో చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ విషయాల పట్ల ఓ చిన్నపాటి నిర్లక్ష్యం అనుకోని పరిస్థితిలో ఎప్పుడైనా ఏదైనా జరిగితే రెండో వారికి కలిగే నష్టాలు కష్టాలు అపారం. కాబట్టి ఈ విషయాలను కొంచెం శ్రద్ధగా ఆలకించి ఏం చేయాలనేది మీరు నిర్ణయించుకోండి. ఎందుకంటే ఇది నిజంగా జరిగిన సంఘటన. ఇది ఒక భార్య తన భర్త ఓ యాక్సిడెంట్లో అకాల మరణం చెందిన తర్వాత రాసిన భావోద్వేగభరితమైన దుఃఖభరితమైన అనుభవంతో కూడిన జీవితాన్ని నేర్పే మరియు అందరి కన్నులు తెరిపించే తక్షణ కర్తవ్యాన్ని నిర్దేశించే ఒక ఉత్తరం. దీన్ని నేను చదువుతాను, దయచేసి మీరు పూర్తిగా వినండి. ఆ తర్వాత మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ఆమె భర్తలా ఎవరూ నిర్లక్ష్యం చేయకండి. దీన్ని ఒక పాఠంగా తీసుకోవాలి. ఎందుకంటే ఇది చెప్పానుగా, ఇది ఒక నిజమైన సంఘటన. ఆమె యొక్క భర్త అకాల మృత్యు వాత పడిన తర్వాత ఆ భర్తకు నిర్లక్ష్యం కారణంగా ఆమె పడిన బాధల్ని ఒక ఉత్తరం ద్వారా తెలియజేసింది. ఆ వివరాలు మీకు నేను చదువుతాను, వినండి. నా భర్త మరణించిన తర్వాత నేను నేర్చుకున్న పాఠాలు అని రాసింది. మనం ఎప్పుడూ అనుకుంటుంటాం, మనం ఎప్పటికీ బతుకుతాం, చెడు సంఘటనలు ఇతరులకు జరిగినప్పుడు చూసినా అలా మనకు జరగదు అని అనుకుంటూ ఉంటాం. కానీ అలాంటి విషాదం మనకు వచ్చినప్పుడు మన జీవితం ఎంత అస్థిరంగా ఉందో అప్పుడు మాత్రమే మనకు తెలుస్తుంది. నా భర్త ఒక IT professional. Technical పనుల్లో చాలా శ్రద్ధ చూపేవాడు. నేను ఒక చార్టర్డ్ అకౌంటెంట్ని. మేమిద్దరం అందరికీ పెర్ఫెక్ట్ కపుల్గా అనిపించేవాళ్ళం. నా భర్త టెక్నికల్ కావడంతో తన జీవితం అంతా ల్యాప్టాప్లోనే ఉండేది. తన టు do list, ఈ బిల్లులు, బ్యాంక్ స్టేట్మెంట్లు, ఇంపార్టెంట్ పాస్వర్డ్స్ కోసం IMPWDS అనే ఒక ఫోల్డర్ కూడా ఉండేది. ల్యాప్టాప్కే పాస్వర్డ్ ఉండేది. అన్నీ ఆల్ఫా న్యూమరిక్ మరియు స్పెషల్ క్యారెక్టర్స్తో ఉండే పాస్వర్డ్లు. కాబట్టి ఎవరికైనా వాటిని గెస్ చేయటం చాలా అసాధ్యం. ఆఫీస్ పాలసీ ప్రకారం ప్రతి 30 రోజులకి పాస్వర్డ్ మార్చాలి. ప్రతిసారి నేను అడిగేదాన్ని, ఈసారి పాస్వర్డ్ ఏమిటి అని. ఆయన చెప్పేవాడు. కానీ నేను గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేసేదాన్ని కాదు. మీకు అనిపించవచ్చు నేను చార్టర్డ్ అకౌంటెంట్ కాబట్టి అన్ని విషయాలు సక్రమంగా డాక్యుమెంటెడ్గా ఉంటాయని. కానీ ఆఫీస్ పేపర్లో ఎంత క్రమంగా ఉన్నా హౌస్ హోల్డ్ విషయాల్లో చాలా నిర్లక్ష్యం చేస్తాం. నేను అలాగే చేశాను. ఇంటి పనులు ఎప్పటికీ వాయిదా వేస్తూ ఉండేదాన్ని.
ఒకరోజు నా భర్త ఆఫీస్ నుంచి వస్తూ రోడ్ యాక్సిడెంట్లో అకాల మృత్యువాత పడ్డారు, చనిపోయారు. అప్పటికి ఆయన వయసు కేవలం 33 ఏళ్ళు మాత్రమే. దాంతో ఆయన ల్యాప్టాప్ క్రాష్ అయిపోయింది. అందులోని సమాచారం అంతా పోయింది. ఫోన్ పూర్తిగా ధ్వంసం అయిపోయింది. కానీ ఇదంతా కేవలం ఆరంభం మాత్రమే. ఆ తర్వాత ఏం జరిగిందంటే, 9 ఏళ్ల వైవాహిక జీవితం మాది, పిల్లలు లేరు, మేమిద్దరం మాత్రమే ఉండేవాళ్ళం. ఇప్పుడు నేను ఒంటరిగా మిగిలిపోయాను. నా ప్రొఫెషనల్ నాలెడ్జ్ కొంతవరకు ఉపయోగపడింది, కానీ పూర్తిగా కాదు. ఆయన బ్యాంక్ అకౌంట్స్లో నామినేషన్ లేదు. ఇన్సూరెన్స్లో నామినీ ఆయన తల్లి. ఆమె 2 సంవత్సరాల క్రితమే చనిపోయారు. ఈమెయిల్ పాస్వర్డ్ నాకు తెలియదు. ఏ బిల్లులు స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్తో పేమెంట్ అవుతున్నాయో కూడా తెలియదు. ఆఫీస్ సంబంధిత పనులు మరియు చాలా ఇతరమైనవి చాలా క్లిష్టంగా మారాయి. ఇటీవలే ఆయన విభాగం మారింది. ఎవరికి రిపోర్ట్ చేస్తున్నారో కూడా నాకు తెలియదు. ఫోన్ అలవెన్స్ క్లెయిమ్ చివరిసారి ఎప్పుడు చేశారో కూడా తెలుసుకోవడమే ఒక టాస్క్ అయిపోయింది. ఈఎంఐ మీద కొన్న ఇల్లు ఇప్పుడు భారంగా మారింది. ఇన్సూరెన్స్ తీసుకోకుండా అదే డబ్బుతో ప్రీపేమెంట్ చేద్దాం అనుకున్నాం. ఒకరి సంపాదన ఆగిపోతే ఏమవుతుందో, అది ఎంత కష్టమో నాకు అప్పుడు తెలిసి వచ్చింది. ఇప్పుడు ప్రతిదీ ఓ సమస్య. Death certificate, FIR, post mortem report, అలాగే ప్రతి ప్రభుత్వ కార్యాలయంలోనూ ఫారాలు, ఇండెమ్నిటీ బాండ్, నోటరీ, సాక్షులు, ఒప్పంద పత్రాలు, ఇంకా బైకు, కారు, భూమి, ఇల్లు ఇవన్నీ వేర్వేరు ఆస్తులని అప్పుడు తెలిసింది. బైక్ ట్రాన్స్ఫర్ చేయాలంటే లీగల్ ప్రాసెస్ పూర్తి చేయాలి. దానికోసం సక్సెషన్ సర్టిఫికేట్ కావాలి. ఆ సర్టిఫికేట్ని పొందడం అనేది ఇంకో సమస్య. తర్వాత మొదలైంది పేరు మార్పు ప్రక్రియ, గ్యాస్ కనెక్షను, కరెంటు మీటరు, ఇల్లు, వాహనం, ఇన్వెస్ట్మెంట్లు, నామినేషన్, వీటన్నింటికి. నా క్లిష్ట పరిస్థితిని ఒకసారి ఊహించండి. విలపించేందుకు కూడా నాకు సమయం లేకుండా పోయింది. పత్రాల కోసం జరుగుతున్న పోరాటమే నా జీవితాన్ని మింగేసింది. అప్పటి వరకు జీవితం అంటే ఎంతో తేలిగ్గా తీసుకునేదాన్ని. కానీ అప్పుడు అర్థమైంది, నేను ఒక సీఏ అయినా ఇన్ని కష్టాలు పడుతున్నానంటే ఒక మామూలు గృహిణి పరిస్థితి ఏమవుతుందో అని. అప్పుడు ఒక ఫ్రెండ్ చెప్పారు, ఇప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నావు, నీ పేరు మీద విల్లు లేకపోతే ఇతర బంధువులకు కూడా మీ ఆస్తుల మీద హక్కు ఉంటుంది అని. అప్పుడు తెలిసింది వీలంటే అంటే వీలునామా యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనేది. కొన్ని నెలల క్రితం ఎవరో ఇలా చెబితే నవ్వేదాన్ని. కానీ ఇప్పుడు నా జీవితం పూర్తిగా మలుపు తిరిగింది. నా జీవితం నాకు నేర్పిన పాఠాలను మీతో పంచుకుంటున్నాను. ఎందుకంటే మన తర్వాత మన కుటుంబానికి ఏ రకమైన తలనొప్పులు లేకుండా చేయడం మన కనీస బాధ్యత కదా.
కాబట్టి మీరు ఈ విధంగా చేయండి. నెంబర్ 1, నామినేషన్లు చెక్ చేయండి. మీ బ్యాంక్ ఖాతాలు, ఫిక్స్డ్ డిపాజిట్లు, ఎన్ఎస్సిలు, లాకర్లు, డీమ్యాట్ అకౌంట్లు, అలాగే మీ లైఫు, వాహనాలు, ఆస్తి ఇన్సూరెన్స్కి సంబంధించినవి, ఇన్వెస్ట్మెంట్లు, పిఎఫ్ మరియు పెన్షన్ ఫారాలు. పాత నామినేషన్లు మార్చడం మర్చిపోతుంటాం. తల్లిదండ్రుల పేర్ల మీద ఉంటాయి. వాళ్ళు అప్పటికే చనిపోతారు కాబట్టి చనిపోయిన పక్షంలో వాటిని కూడా తప్పకుండా మార్చాలి. రెండోది పాస్వర్డ్లు. ప్రతి విషయానికి పాస్వర్డ్ అవసరం. Email, banking, laptop. మీరు లేరు అంటే మీ సిస్టమ్ యాక్సెస్ చేయడం ఎవరి వల్ల అవుతుంది? పాస్వర్డ్లు ఎక్కడైనా సురక్షితంగా రాసి ఉంచండి. వాటిని మీ పార్ట్నర్ కూడా తెలియజేయండి. నెంబర్ 3, ఇన్వెస్ట్మెంట్లు. ప్రతి సంవత్సరం మనం ట్యాక్స్ సేవింగ్స్ కోసం ఇన్వెస్ట్ చేస్తాం కదా. మీ వద్ద వాటి లిస్ట్ ఉండాలి, ఉంటుంది కదా. అది కూడా ఎవరు యాక్సెస్ చేయలేని ల్యాప్టాప్లోనే ఉందా? ఉంటే దాని వివరాలు కూడా మీ పార్ట్నర్కి తెలిసేలాగా ఏర్పాటు చేయండి. నెంబర్ 4, విల్లు. విల్లు అంటే ఇది ఒక సాదా విల్లు కూడా కుటుంబానికి పెద్ద సాయంగా ఉంటుందన్నమాట. ఇండెమ్నిటీ బాండు, నోటరీ, ఎన్ఓసి, సాక్షులు ఇలాంటి వాటన్నింటి నుంచి విముక్తిని కలిగిస్తుంది విల్లు అనేది ముందుగా రాయబడి ఉంటే. నెక్స్ట్, లోన్లు మరియు ఇతర రెస్పాన్సిబిలిటీస్. కారు లేదా ఇల్లు కొనే సమయంలో మనం ఇలా ఆలోచించాలి, నేను లేకపోతే నా కుటుంబం ఈ లోన్ని భరిస్తుందా లేదా అని. ఒకవేళ కుదరకపోతే లోన్ ఇన్సూరెన్స్ తప్పకుండా తీసుకోవాలి, అదే రక్షిస్తుంది తర్వాత. నెక్స్ట్, డిజిటల్ ప్లాట్ఫామ్లను వినియోగించాలి. బ్యాంకింగు, ఇన్సూరెన్సు, మ్యూచువల్ ఫండ్లు మొదలైన అన్నింటికీ కూడా ప్రస్తుతం ఆన్లైన్ సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి కదా. వాటిని వినియోగించి సమయం మరియు శక్తిని ఆదా చేయండి. నా పోరాటం అంతా ఇప్పుడే మొదలైంది. కానీ మన అందరం ఈ చిన్న విషయాలు నేర్చుకుంటే మనం ప్రేమించిన వారు మనం లేని తర్వాత తక్కువగా బాధపడతారు. అంటే చాలా వరకు అందుబాటులోనే ఉంటాయి కాబట్టి. భవిష్యత్తులో ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. కాబట్టి ఎప్పుడూ సిద్ధంగా ఉండండి. ఈ జాగ్రత్తలు తీసుకోండి. మనం సినిమాలు చూస్తూ, టీవీలు చూస్తూ గంటలు గడుపుతాం. కానీ మన కుటుంబ భద్రత కోసం కేవలం 15 నిమిషాలు కేటాయించలేమా? కాబట్టి ఆ కొద్ది సమయం కేటాయించి ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేసుకోండి. ఈ ముఖ్య విషయాన్ని మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ముఖ్యంగా ప్రతి గృహిణికి ఈ విషయాలు తెలియాలి. వారి భవిష్యత్తుకి భరోసా కోసం మనం ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకోవటం, ఆస్తులు కొనడమే కాదు, వాటి వివరాలు వారికి తెలియాలి కదా. మీకు తెలుసా, క్లెయిమ్ చేయకుండా కోట్లాది రూపాయల ఆస్తులు ఇన్సూరెన్స్ కంపెనీల వద్ద, బ్యాంక్ లాకర్లో మురిగిపోతున్నాయని. కాబట్టి మీ కష్టార్జితం అలా కాకుండా ఉండాలంటే ఇప్పుడే తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇల్లు నడపడం అంటే కేవలం వంట చేయడం, శుభ్రపరిచే పని చేయడం మాత్రమే కాదు, ఆర్థిక విషయాలు, నిర్ణయాలను కూడా అర్థం చేసుకోవటం అంతే ముఖ్యమైన పని అని ప్రతి గృహిణి గ్రహించాలి.
ఇది చాలా ఉపయుక్తమైన సమాచారం కాబట్టి దీన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ఒకటికి రెండు సార్లు విని ఏ విధంగా మనం మన యొక్క ఆస్తిపాస్తులకి సంబంధించిన వివరాలన్నీ మన లైఫ్ పార్ట్నర్కి తెలిసే విధంగా ఏర్పాట్లు చేసి నామినేషన్లన్నీ సక్రమంగా పెట్టుకుని ఉండటం వల్ల ఒకవేళ అనుకోని పరిస్థితిలో విధి వక్రించి ఏదైనా జరిగితే అప్పుడు మన మీద ఆధారపడి ఉన్న లైఫ్ పార్ట్నర్స్కి ఏ విధమైన అసౌకర్యము, అశాంతి, కష్టాలు కలగకుండా ఉండటానికి కాపాడే అత్యుత్తమమైన విధానాలు ఇవన్నీ కూడా. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనేక అమూల్యమైన విషయాలు నా ప్రసంగాల ద్వారా మీకు తెలియజేస్తూ ఉంటాను. ధన్యవాదాలతో మీ నాగేంద్ర కుమార్ వేపూరి.